పవర్లూమ్ పరిశ్రమ పరంగా మిగతా రాష్ట్రాలను పోల్చి చూసుకుంటే తెలంగాణ విషయంలో మాత్రం సిరిసిల్ల తనదంటూ ఉనికిని చాటుకోవడంలో దేశంలోనే సిరిసిల్ల నేతన్నల కిల్లాగా మారింది, మారుతుంది అన్న విషయాన్ని గమనిస్తే, ప్రస్తుతం ఈ మధ్యలో ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు మరి పౌర్లూమ్ పరిశ్రమకు మనుగడకు ప్రమాదంగా ఉందా అంటే, ఇది కేవలం రాజకీయంతో కోణంతో కాకుండా పరిశ్రమ మనుగడ సాధన దిశగానే మేము ఆలోచిస్తున్నామని చెప్పి సిరిసిల్ల సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారితో Padmapeetam అసలు సమస్య ఎక్కడ మొదలవుతుంది, దీనికి పరిష్కారం ఏంటి, సెస్ పరంగా మీరు చేయగలిగే ఏదైనా ఉందా అన్న విషయాన్ని మనం వారి కోణంలో వారిని ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వారి మాటల్లో మనం ఆ విషయాన్ని పారిశ్రామికులు గమనించాలి. భవిష్యత్తులో మరి ఈ సమస్య రాకుండా అటు ప్రభుత్వం కూడా నాయకులు కూడా ఆలోచించి సామరస్య ధోరణితో వివరించాలన్నది వారి మాటల్లో మనం విందాం.
వాళ్ళు మరియు వస్త్ర వ్యాపార సంఘం, పాలిస్టర్ అసోసియేషన్, వీళ్ళందరూ కూడా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఆరితేరిన వాళ్ళు, అన్ని రకాలుగా చూసిన వాళ్ళే. సెస్ పాలకవర్గం కొత్తగా కాదు, చిక్కాల రామారావు కొత్త కాదు. పుట్టి పెరిగి ఇక్కడనే మీతో చదువుకొని మీతోనే ఉండి ఇక్కడనే రాజకీయాలు చేస్తున్నాం. కానీ లేనిపోని అన్నీ వాళ్లకు వాళ్ళు సృష్టించుకొని ఇతరుల మీద నెట్టేయడం నేర్చుకున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మొదలు సోదరులకు అందరికీ వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తూ, కన్జ్యూమర్స్ అందరూ కూడా దయచేసి ఎవరు అపోహలు సృష్టించినా దాన్ని ఎవరు కూడా పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే మీరు కన్జ్యూమర్స్ అంతా కలిసి మీరు పంపిస్తేనే వచ్చిన మేము పాలకవర్గం అన్ని మండలాల నుంచి ఎన్నుకోబడ్డ డైరెక్టర్స్, అందరి డైరెక్టర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే సెస్ గత 54 సంవత్సరాల నుంచి ఈ సిరిసిల్ల ప్రాంతంలో సేవలు అందిస్తారు కన్జ్యూమర్స్కు. కానీ ఈ మధ్యకాలంలో మా పాలకవర్గం వచ్చి దాదాపు 26 నెలలు అవుతుంది. ఈ 26 నెలల్లో లేనిపోని అని సృష్టించుకుంటూ ఇబ్బంది పెడుతూ మేమేదో కక్ష సాధింపు సాధిస్తున్నట్టుగా అనవసరమైన అబండాలు మా మీద వేసుకుంటూ పాలకవర్గం రద్దు చేయాలి, చైర్మన్ నశించాలి. ఏంటిది ఇదంతా? నాకు పనికిరాని ముచ్చట్లు ఇవన్నీ. మేమెప్పుడు కూడా మీ మీద కక్ష సాధింపు కానీ, అదేవిధంగా మిమ్మల్ని కనెక్షన్స్ కట్ చేయాలని కానీ, లేకపోతే బిల్ కట్టమని కానీ ఎప్పుడు కానీ ఒత్తిడి చేయలే. కారణం ఏంది దానికి? మీరే 3,000 కోట్ల ఆర్డర్ వచ్చినప్పుడు, బతుకమ్మ చీరల ఆర్డర్ వచ్చినప్పుడు మ్యాక్స్ సంఘాలలో ఉన్న వాళ్ళు మీరంతా దాన్ని ఎస్ఎస్ఐ యూనిట్లకు మారి మీరే సెల్ఫ్ అఫిడవిట్ ఇచ్చి టెక్స్టైల్ డిపార్ట్మెంట్లో ఇచ్చి మీరు ఎస్ఎస్ఐ యూనిట్లకు మారిండ్రు. వాళ్ళు ఎప్పుడు మీ ఎస్ఎస్ఐ యూనిట్లకు మారినంత మాత్రాన మీరు ఆ సెల్ఫ్ అఫిడవిట్ ఏదైతే ఇచ్చారో వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, అది గవర్నమెంట్కి పంపుతారు. అది గవర్నమెంట్కి పంపితే అప్పుడు మీరు కేటగిరీ 4 నుంచి కేటగిరీ 3కి వచ్చారు 2016 నుంచి. కానీ అప్పుడున్న పాలకవర్గం కానీ, అప్పుడున్న చైర్మన్ కానీ, అప్పుడున్న మేనేజ్మెంట్ ఎవరైనా ఎండి వారు ఎవరున్నారో వాళ్ళంతా జర పట్టించుకోలేదు. అయినా చప్పుడేకనే ఊరుకున్నారు, ఎవరు దాన్ని పెద్దగా ముందుకు తీసుకురాలేదు. ఈఆర్సీ ఇచ్చిన రూలింగ్ ప్రకారం, అదేవిధంగా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే మీకు డిమాండ్ నోటీస్ ఇచ్చి బ్యాక్ బిల్లింగ్ చేయడం జరిగింది. 2023 మే నుండి యాజ్ ఆన్ టుడే ఇప్పటి వరకు కూడా మీరు బిల్లు కడతలేరు, రెగ్యులర్ బిల్లు కడతలేరు, బ్యాక్ బిల్లింగ్ పక్కకు పెట్టి కూడా. ఏమనంటే పాలకవర్గం ఇట్లా చేస్తుంది, లేకపోతే ప్రభుత్వం అట్లా చేస్తుందని చెప్పి అనవసరమైన అబండాలు వేసారు. అది తప్పు. సిరిసిల్ల ప్రజలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. దయచేసి 45,000 లూమ్స్ ఉన్నాయి, 45,000 దాదాపు కనెక్షన్స్ ఉన్నాయి, 25,000 లూమ్స్ నడుస్తున్నాయి. అందులో దాదాపు 19,000 నుంచి 20,000 లూమ్స్ ఆల్రెడీ నడుస్తున్నాయి కేటగిరీ 4లో. 25 హెచ్పీలు నవంబర్లో ఈఆర్సీలో అడిగిందే నేను. 30 హెచ్పీలు నేను మీ తరపున నేను రిప్రజెంటేషన్ చేశాను. నా తర్వాత ఎమ్మెల్యే గారు చేశారు, కేటీ రామారావు గారు. అప్పుడున్న ఈఆర్సీ చైర్మన్ రంగారావు గారు వారు మీ పరిస్థితులు తెలుసుకొని మేము అడిగిన దానికి 25 హెచ్పీలు, 10 హెచ్పీల నుంచి 25 హెచ్పీలకు తీసుకుపోయి కేటగిరీ 4లో పెట్టాడు. దానికి అనుగుణంగానే మేము 25 హెచ్పీలు అప్పుడు నవంబర్ నుంచి మేము మార్చేసినాం. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరినీ మార్చినాం. ఇప్పుడు నడిచేది 20,000 లూమ్స్ నడుస్తున్నాయి. ఒక 5,000 లూమ్స్కే ఇబ్బందులు పెడతాను. మేము ఎందుకు పెడుతున్నాం? మాకు సొంతం, మా సొంతం చేసిన వ్యవహారం కాదు కదా, మీకు మీరుగా సృష్టించుకున్నదే ఇది.
అటు మ్యాక్స్ సంఘాలలో మీరే, ఇటు ఎస్ఎస్ఐ ఇంట్లలో మీరే. 127 మందితోనే మొత్తం సిరిసిల్ల నడుస్తుందా? ఇది ఎక్కడి బాధ నాకు అర్థం కాదు. అయినా మేము ఎక్కడ కూడా మిమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, మమ్మల్ని ఇట్లా చేస్తున్నాను కూడా లేదు. ప్రతి లేచి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరు ఎవరు కూడా పాలకవర్గాన్ని రద్దు చేయాలంటారు. ఎందుకు రద్దు చేస్తారు? పాలకవర్గం ఏం చేసింది? పాలకవర్గం మోసం చేసిందా మిమ్మల్ని? లేకపోతే మీరు ఏమైనా గుంజుకుందా? ఏం చేయలేదే. 3 లక్షల కన్జ్యూమర్స్ ఉన్నారు. 3 లక్షల కన్జ్యూమర్స్కు ప్రతినిధులం మేము. మా పాలకవర్గం ఏ నిర్ణయమైనా మా పాలకవర్గం కూర్చొనే తీసుకుంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా as per bylaw, court order, the court ఆర్డర్తో పాటు మళ్ళీ పోతే గవర్నమెంట్ ఇచ్చే జీవోల ప్రకారంగా కానీ యాక్ట్ ప్రకారం నడుచుకోవాలి. చైర్మన్ కదా పాలకవర్గం కదా అని ఏదో ఇష్టం ఉన్నట్టు చేస్తే కుదరదు. కాబట్టి దానికి లోబడే మేము ఏ పనైనా చేయడం జరుగుతుంది. దానికి మించి చేస్తే ఎవరు కూడా ఉపేక్షించరు, మా మీద ఎంక్వైరీలు వేస్తారు, ఎంక్వైరీలు వేసి రద్దు చేస్తారు పాలకవర్గాన్ని. అంతేగాని మీరు ఎప్పటికప్పుడు మీరు అనుకుంటేనే పాలకవర్గం జరగదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని 4500 కనెక్షన్లు ఉంటే దాదాపు 3800 కనెక్షన్స్ ఆల్రెడీ నడుస్తున్నాయి. ఏమున్నా 127 మంది ఈ సేట్లకు సంబంధించిన లూమ్స్ ఒక 600-700 లూమ్సే నడుస్తలేవు. దానికే వస్త్ర పరిశ్రమ బంద్ అయిపోయింది అని చెప్పి దాన్ని సృష్టించి దాన్ని క్యాస్ట్లకు ఆపాదించి ఇబ్బంది చేస్తారు. దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వీడికి వచ్చి మొన్న నిన్న మీ పెద్ద మనుషులు వచ్చారు, చాలా బాగా మాట్లాడారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండి కూర్చుని పెట్టుకొని మాట్లాడారు. మీరు ఎంతసేపు Chikkala Ramarao down down, chairman down down, పాలకవర్గం తీసేయాలి. అంతకుముందు ప్రెస్ మీట్ పెడితిరి, నిన్న వచ్చి మా మీదకి వచ్చిరి. ఏంటిది ఇదంతా? పార్టీ ఉన్నప్పుడు, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము గెలవచ్చు, కానీ మేము ఎక్కడ కూడా పార్టీ సింబల్స్తో గెలవలే. 15 మందికి 15 మందిని గెలిచాము, వచ్చాము. 26 నెలల నుంచి పారదర్శకంగా మేము నడుపుతున్నాం. మాకు ప్రభుత్వానికి బ్రహ్మాండంగా ఉన్నాం. మాకు ప్రభుత్వానికి ఎక్కడ విభేదాలు లేవు. అది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఎక్కడ కూడా చూస్తలేము. నేను బాధ్యత వాళ్ళతో కలిసి పనిచేస్తాను. మేమందరం కూడా మా పాలకవర్గం ఎక్కడ కూడా వివక్ష చూస్తలేము. ఎప్పుడైతే ఈ కుర్చీలో కూర్చున్నామో పార్టీలకు అతీతంగా కూర్చున్నాం. ఇక కూర్చున్నాక పార్టీలకు సంబంధం లేదు. మా డెవలప్మెంట్, సెస్ డెవలప్మెంట్, ఇక్కడ కన్జ్యూమర్స్కు మెరుగైన విద్యుత్తు అందజేయడం, వసూలు చేయడం, వాళ్ళ కట్టడం, వాళ్ళ దగ్గర నుంచి విద్యుత్ తీసుకురావడం, వీళ్ళకి ఇవ్వడం, ఇక్కడ నుంచి వాళ్ళకి మీ తరపున, మీ అందరి సెస్ తరపున 3 లక్షల కన్జ్యూమర్స్ తరపున మేము ప్రతినిధులము. 5 ఏళ్ల వరకే ఉంటాము. ఎన్ని పాలక వర్గాలు చూసారు మీరు ఇప్పటికీ? 54 నుంచి 54 ఏళ్ళ 69 ఎస్టాబ్లిష్ అయితే 75 నుంచి హ్యాండ్ ఓవర్ చేసిపోయింది మనకు. అప్పటి నుంచి ఇప్పటికీ పాలక వర్గాలు లేకపోతే పర్సన్ ఇన్ఛార్జీలు ఇవన్నీ చూసారు. ఎన్నడూ లేదు ఇవ్వాలి ఎందుకు వస్తుంది? మీకు మీరుగా అఫిడవిట్ ఇచ్చారు కాబట్టే మీ దాంట్లో మీకు విభేదాలు ఉండే మీకు మీకు పొసగక ప్రభుత్వానికి మాకు అంటగడతాను. ప్రభుత్వానికి మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ప్రభుత్వం మమ్మల్ని ఎప్పుడేమనలేదు, మేము ప్రభుత్వాన్ని ఏమనలేదు. పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాం. అంతేగాని దయచేసి మరొకసారి కూడా పార్టీలకు దీన్ని ఆపాదించకండి. ఇది సొసైటీ. నేను సొసైటీ తరఫున మీ అందరి తరఫున ప్రతినిధిగా కూర్చున్నాను. ఎప్పుడు అది ఎలక్షన్ అప్పుడే.
బకాయిలు ఇప్పుడున్న ఏర్పాట్లలో మీకు కూడా సమస్య ఉంటుందన్న అభిప్రాయంలో వాళ్ళు ఏమన్నా పారిశ్రామికంగా ఇబ్బంది, వాళ్ళు అయితే ఇబ్బంది పెట్టడం లేదంటే మరి ఎందుకు ఈ సమస్యను క్రియేట్ చేస్తున్నారు అన్నది మీ ఆలోచన ప్రకారం చెప్పండి.
అంటే వాళ్ళకి ఏదైనా వ్యక్తిగతంగా నా మీద ఏమైనా కోపాలు ఉండొచ్చు, అంతకు తప్ప వేరే ఏం లేదు. నాకు వాళ్ళ మీద నాకు ఎలాంటి వ్యక్తిగతంగా కోపాలు లేవు, నాకు మంచి సంబంధాలు ఉన్నాయి.
మీ మీద వ్యక్తిగతంగా మీ మీద కోపం ఉందని నేను అనుకోవడం లేదు వాస్తవంగా, నా వ్యక్తిగతంగా. కానీ పార్టీ పరంగా కూడా మరి ఎందుకు ఈ సమస్యను ఫోకస్ చేస్తున్నారు?
పార్టీ పరంగా కూడా లేదు. అంటే ఈ బకాయిలు కట్టాలంటే మేము ఎందుకు కట్టాలి? మేము ఎక్కడి నుంచి కడతాము?
మరి టైం అడిగిన వాళ్ళు మీకు ఏమైనా టైం?
ఇది 2 సార్లు మనకు రాసి ఇచ్చారు కదా, ఓకే అన్నాం, మీరు ఎప్పుడైనా కట్టండి. అందులో 2 రూపాయల కాడికి అప్పటి నుంచి ఇప్పటి వరకు 8 కోట్లు ఉన్నది. 2023 మే మేము ఎక్కినప్పటి నుంచి పైసలు కడతలేము. అయినా మేము ఏమనలేదు. ఆ లెవెల్లో కోర్టుకు పోయే వరకు అది వచ్చింది బయట. ఎవరున్నారన్న ఇలా? పవర్లూమ్ వాళ్ళే, వస్త్ర పరిశ్రమలు వాళ్ళే, మ్యాక్స్ సంఘాలు వాళ్ళే, పెద్ద షెట్లు వాళ్ళే. ఎట్లా అన్న 100 మంది వచ్చారు నిన్న.
ఇప్పుడు నాయకులు వచ్చి మాట్లాడిన రిప్రజెంటేషన్, నాయకులు సమాధానం
నాయకులు వచ్చారు, మాకు ఎండి గారితో మాట్లాడారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆడికి ఈడికి వచ్చారు. ఓన్లీ ముగ్గురే, జగన్నాథం గారట, మురళి గారు, కందగట్ల స్వామి, ముగ్గురు వచ్చారు.
కందగట్ల స్వామి, కందగట్ల కందగట్ల స్వామి ఆయన అధ్యక్షుడు జగన్నాథ మురళి.
ముగ్గురు వచ్చారు, చెప్పారు అన్ని విషయాలు మేము కూడా చెప్పాము. వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళు ఏం అడిగారంటే, సరే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గరికి వచ్చారు, అయినా నేను బాధపడలేదు. వాళ్ళకి అన్ని విషయాలు చెప్పిన నేను. ఏమని, మేము ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు ఇందాక మీకు చెప్పినట్టే వాళ్ళకి అన్నీ చెప్పినాం, ఇవన్నీ ఇచ్చేసినాం, పంచుకోటి తీసుకున్నారు, మొత్తం డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకని ఇంకా డీటెయిల్స్ ఇవ్వలేదు, ఎవరెంత అప్పు ఉన్నారు అనేది కూడా మీకు ఇస్తాం. డ్యూస్ అప్పటే మాకు కాదు, డ్యూస్ ఉన్నాయి ఇచ్చేస్తాం. అది చూడుర్రి. న్యాయపరంగా మేమేమన్నా చేసినట్టయితే మేమని ఇబ్బంది పెట్టినట్టయితే అయినా నేనేమైనా హెల్పర్నా, నేనేమైనా ఏయినా, నేను పోయి చెప్తా నాకు కట్ చేయమని ఎందుకు చెప్తా? నాకేం అవసరం, అంత నా వాళ్ళేనే.
ఇప్పుడు మీరు కక్ష సాధింపులే అనే విషయం అర్థమైనప్పుడు దీనికి పరిష్కారం అనేది మీకు అమౌంట్ అయితే రావాలి కదా.
పరిష్కార మార్గము
ఇప్పుడు మీకు పాత బకాయిలు అయితే ఏదైతే పరిశ్రమ ఉందో దాని మీద కక్ష సాధింపు అనే భావన అనే అభిప్రాయాన్ని వాళ్ళు ఎంతవరకు అందులో వాళ్ళు మాట్లాడే విధానంలో సమంజసం ఎంత ఉందనేది నాకు మీ అభిప్రాయం.
వాళ్ళు మాట్లాడేదాంట్లో సమంజసం మేము కక్ష సాధింపు లేనే లేదు. వాళ్ళు అనవసరంగా పెట్టుకొని బదనాం చేయడానికి చేస్తారు తప్ప
బకాయిలు అయితే బకాయిలు అయితే ఇప్పుడు ఎవరికైనా బకాయిలు మరి దానికైనా సమాధానం చెప్పాలి కదా.
బకాయిలు బకాయిలే కదా, కట్టాల్సిందే కదా కరెంటు వాడుకున్నప్పుడు. చెప్పాలి కదా వాళ్ళు, చెప్తలేరు. చెప్పడానికి ఆ బకాయిలు కట్టకుండా ఉండడానికే మమ్మల్ని మీద దౌర్జన్యం ఈ లేనిపోని అబండాలు లేపుతాను, లేపి మమ్మల్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తారు. నేనున్నా ఇంకోలున్నా ఎవరున్నా వసూలు చేస్తారు. నేనుంటేనే మీకు సంతోషం తప్ప మీరు తీయమనగానే తీసేయరు, పెట్టమనగానే పెట్టేటోళ్ళు లేరు ఈడ. కానీ మీకు న్యాయం జరగాలి, జరగాలి. ఎట్లా జరగాలి? ఈ ఏదైతే మీకు బ్యాక్ బిల్లింగ్ పడ్డదో మీరు ఎవరిని అడగాలి? యాజ్ పర్ రూల్ ప్రకారంగా, కోర్టు ఆర్డర్ ప్రకారంగా నేను పోవద్దు.
ప్రభుత్వాన్ని
నిన్ననే జరిగింది మీకు ఉదాహరణ, మేము మనకి ఇక్కడ జరుగుతున్నాగా నిన్న జరిగింది. ఒక లేడీకి ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలో పోకపోతే ఆమెకు హైకోర్టు ఆర్డర్ ఇస్తే ఒబే చేయలేదు కలెక్టరు, ఇంకా క్రిమినల్ కేసులు పెట్టడానికి ప్రయత్నం చేసిండు. పెడితే నిన్న తీసుకుపోయి 2 గంటలు నిలబెట్టింది హైకోర్టు. హైకోర్టు ఆర్డర్ను గిట్ట మనం ఒబే చేయకపోతే హైకోర్టు కంటెంప్ట్లో ఏమైనా చేయొచ్చు. నిన్న జరిగిందే ఉదాహరణ. కలెక్టర్ గారిని 2 గంటల సేపు నిలబెట్టారు. పేపర్కి వచ్చింది, అన్నిట్లలో వచ్చింది. నేను చెప్తలేను కదా, రేపు వీళ్ళకి జరగదని. ఒకవేళ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ను మేమేమన్నా డివేషన్ చేసి పోయినట్టయితే నెక్స్ట్ డేనే ఇక్కడ నుంచి మళ్ళీ ఎవరో పోయి హైకోర్టులో వేస్తారు. ఏమి కంటెంప్ట్. ఎవరు నిలబడాలి? ఎండి నిలబడాలన్నా, లేకపోతే చిక్కాల రామారావు నిలబడన్నా, మా పాలకవర్గం నిలబడన్నా?
ఇప్పుడు 8 ఏళ్ల సాంచల బంధు అన్న దానిలో వాస్తవం ఉందంటున్నారు.
ఎట్లా? తప్పన్నా 8,000 ఉన్నాయని నేను అనుకోను.
8 ఏళ్లలో బాకీ ఇప్పుడు మీకు రావాల్సిన బాకీ ఒక్కసారి మీ అభిప్రాయంతో చెప్పండి.
ఈ 8,000 లూమ్స్ అంటే వీళ్ళే 127 మంది. ఈ 127 మందియే
బకాయి ఎంత?
ఇదే కదన్న బకాయి 32 కోట్లు
32 కోట్లు. 32 కోట్లు. అది వరుసగా
రెగ్యులర్. అలా రెగ్యులర్ ఏమో 8 కోట్లు ఉంటుంది రెగ్యులర్ బిల్, బ్యాక్ బిల్లింగ్ 20 కోట్లు.
అది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
అప్ప 2016
వరుసగా అంటే ఇప్పుడు మీ అధికారంలో ఉన్న అది ఆ బకాయి అనేది ఇప్పటి నుంచి కాదు కదా, మొన్న
బకాయి మొన్నటిది 2023 మే నుండి ఇప్పటిదాకా కడతలేరు. ఈ బకాయి మొన్నటి వరకు వాడుకున్నారు వాళ్ళదే, ఎక్కడ ఆగలే. ఈ మధ్యకాలంలో పోయి కట్ చేస్తారు, కట్ చేస్తారు, కొద్దిగా కట్టుండ్రి. వాళ్ళు అన్నారు 20% కాదు 15% కట్టమని చెప్పి కూడా మళ్ళీ ఆదిశీనన్న తోలిచ్చి 15% కట్టిపియమని చెప్పి వీళ్ళ పెద్ద మనుషులను తోలుకొని చొప్పదండి ప్రకాష్ అన్నది సర్గం మన తను మేనప్రసాద్ ఇద్దరు తీసుకొని వచ్చిర్రట. ఎండి గారితో చర్చలు జరిగినాయి. 20 ఎందుకు కట్టుండ్రండి, 15 కట్టుండ్రి.
ఇప్పుడు 32 కోట్లలో మీరు 15% అన్నారు.
కాదు, 32 కోట్లు కాదు, రెగ్యులర్ బిల్ ఏదైతుందో 8 కోట్లు, ఆ 8 కోట్లల్లా 20%, 20% అంటే 2 కోట్లు అనుకో.
టోటల్ వాళ్ళ 15%, 20% మంత్రి గారు అన్న అంటే శ్రీనివాస్ గారు అన్నది 15% అన్న కట్టండి అని అన్నారు.
కట్టు. అయినా 20 కాకపోతే మా ఎండి గారు ఏమన్నారంటే 15% కట్టమన్నాడు. బయటకు వచ్చి 5 పైసలు కట్టమని వెళ్ళిపోయిందని తెలిసింది నాకు. వాళ్ళు అటు పోయినాక ఇటు మేనప్రసాద్ వీడికి నాయకుడు రాలేదు, వీడికి వచ్చి వాళ్ళు ఇద్దరు వచ్చారు. ఏంది అన్న అంటే ఇట్లా ఇటు జరిగింది, మరి 15% అయినా కట్టమన్నారు, రేపు కడతారా పోతారా తెలియదు, కట్టలే, ఇప్పటి వరకు కట్టలే. మేము ఇప్పటికి కూడా అంటున్నాం మీ బ్యాక్ బిల్లింగ్ మాకు అవసరం లేదు, ఫ్రీ ఇస్తే బాగుంటుంది అని రిప్రజెంటేషన్ చేసారు. అది వాస్తవమే. అడిగిండు, అడగడం మన ధర్మం, ఇచ్చుడు ఎప్పుడు వాళ్ళ ఇష్టం, ఈఆర్సీ ఇష్టం. కాబట్టి దయచేసి ఏంటంటే నేను మన వాళ్ళకి చెప్పేది ఏంటంటే మన వ్యాపారులకు అందరికి కూడా దయచేసి పారిశ్రామిక వ్యక్తులకు అందరికి కూడా, పారిశ్రామిక వ్యక్తులకు అందరికి కూడా ఎక్కడ కూడా నాకు మీ మీద కోపం లేదు, మీరు నా మీద కోపం లేదు.
పరిశ్రమలో ఉండే ప్రతి వ్యక్తికి
కానీ ఈ వార్తలకు ఎక్కడం ఇది ఇదంతా మంచిది కాదు. నా తరపున ఏ సహకారం ఉంటే ఆ సహకారం తీసుకోండి, వచ్చి కూర్చుండండి, మాట్లాడండి. ఎవరో ఒకరిద్దరిని పెట్టి వాళ్ళు ఈ ఎగురుడు కథలతో మాకు ఇబ్బంది అవుతుంది. ఇన్స్టిట్యూషన్కి ఇబ్బంది. మా 3 సంవత్సరాల వరకు మమ్మల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు, మేము తప్పు చేస్తలేము, పారదర్శకంగా 26 నెలల నుంచి నడుపుతున్నా, నట్టు బోలోటు కూడా బైలాకు వ్యతిరేకంగా ఇస్తలేరు. కాబట్టి దయచేసి మా మీద లేనిపోని అవాండ లేకండి. కాబట్టి మీకు ఏది అవసరం ఉందో రండి, మాట్లాడుకోండి. మీరు 3 సార్లు 4 సార్లు వచ్చి కూర్చున్నారు, మాట్లాడారు, మీరే కాగితాలు రాసి ఇచ్చిపోయారు నా ముంగట, అటు సీనన్న దగ్గర కూడా రాసిచ్చారు,
మరి దాన్ని వాళ్ళు పాటించారు.
పాటించారు.
అంటే అతిక్రమించినట్టే కదా.
ఒప్పంద ధర్మాన్ని వాళ్ళు పాటించలే. అట్లా అని చెప్పి మేము కటింగ్ ఏం చేయలే, చేయం కూడా. ఎంత అయితే ఎంతో కొంత
ఇప్పుడున్న పరిస్థితుల్లో 2% కట్టుడు బకాయిలు అన్నప్పుడు మరి కట్టకపోతే దాని మీద సమస్య మళ్ళీ ఏమైనా సమస్య పరిశ్రమకు వస్తుందా? అంటే వ్యక్తులు పరిశ్రమకు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కట్టకపోతే సమస్యలు ఏముంటాయి అన్న?
లేదు. అంటే డబ్బు ఎట్లా కట్టాల్సి, బిల్లు కట్టాల్సిందే.
ఇప్పుడు ఇదివరకు జరిగిందే జరుగుతుంది అంతే, ఆల్రెడీ కట్టాల్సిందే కదన్న. మనం ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఈ 127 మందిలో 80 కనెక్షన్లు ఏమో
తీసేసి మరి 8,000 అనే కాన్సెప్ట్లో తప్పు.
తీసేసి తప్పన్న నా దృష్టిలో నాకు నేను ఫిగర్ను చూసుకున్న తప్పు. అంటే 26,000 25,000 ఉంటాయి రూమ్స్ మొత్తం మన సిరిసిల్ల మన పరిధిలో ఉంటాయి. దాంట్లో 8,000 రూమ్స్ బంద్ ఉన్నాయని వీళ్ళు అంటారు, 20,000 రూమ్స్ నడుస్తున్నాయని నేను అంటాను కేటగిరీ 4లో. కాబట్టి మీరు ఏదైతే చెప్తారో, నిన్న మొన్న మీ ప్రతినిధులు వచ్చారు, పెద్ద మనుషులు వచ్చారు, పెద్ద మనుషులు కూడా చెప్పిండ్రు, మేము ప్రభుత్వంతో మాట్లాడతాం, మాట్లాడి వచ్చేటాడు చూస్తాము అని అన్నారు. అది ప్రభుత్వం ఇష్టం. అది
బడ్జెట్ వాళ్ళు వస్తాను చూస్తున్న దానికి ఇప్పుడు టోటల్ అంటే మామూలుగా కిస్తులు కాదు కదా, టోటల్ అమౌంట్ రావాలి కదా ఆ లెక్క ప్రకారమైనా.
టోటల్ అమౌంట్ రావాలని 8 కోట్లతో పాటు 8 కోట్లు వీళ్ళు కట్టాలి.
ఇప్పుడు మీరు అన్న 8 కోట్లే సరే ఇప్పుడు సబ్జెక్ట్.
బ్యాక్ బిల్డింగ్ వాళ్ళు అంటారు, మొత్తం 31 కోటి చిల్లర ఉంది. మళ్ళా సర్ఛార్జ్ అవి పడతాయి కదా, మళ్ళీ ఈ 5 నెలల బిల్లు ఉంటుంది, అవి ఇవి కలిపితే 34 కోట్లు అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదు. 34 కోట్లు అదొకటి డ్యూ ఉంది. అది ఇక ప్రభుత్వం నుంచి తెచ్చుకుంటే తెచ్చుకోండి, నేను వద్దంటున్నా, నేను అనను. కాబట్టి దయచేసి ఇక్కడున్న పెద్ద మనుషుల దగ్గరకు పోండి, మీరే అడగండి, మీరే చెయ్యండి. ఇక్కడ కొట్లాడితే ఏమవుతుంది మీకు? అల్టిమేట్గా ఏంటంటే అయితే మీరే కట్టాలి, లేకపోతే ఒప్పుకొని ప్రభుత్వం అన్న ఇవ్వాలి, అంతకు తప్ప మేము చేసేది ఏమి ఉండదు. దయచేసి ఇప్పటికైనా మీరన్నీ మా మీద కాదు కోపం చూపించాల్సింది, కోపం చూపించద్దు, ప్రేమనే ప్రదర్శించాలి అక్కడనైనా ఇక్కడైనా, అంతే తప్ప ప్రభుత్వానికి మాకు ఎలాంటి గడబడి లేదు. మంచి కలిసిమెలిసి పనిచేస్తున్నాం. ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాని ప్రకారమే నడుపుతున్నాం, అంతే తప్ప మేము ఏడ కూడా ఇబ్బంది పెడతలేం, ఇబ్బంది చేస్తలేము. దయచేసి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని మెదులుతారని ఆశిస్తున్నాం.
సంతోషం.
ఇప్పుడు సిరిసిల్ల పరిధిలో 4,500 కనెక్షన్స్ ఉన్నాయి. అందులో 744 కనెక్షన్లతోనే సమస్య. మిగతా దాదాపు 23,573, 74 కనెక్షన్లు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. కేటగిరీ 4లో 2 రూపాయల కాడికి సబ్సిడీలా.
మరి ఈ 744తోనే ఎందుకు సమస్య ఏర్పడుతుంది? ఎక్కడొచ్చింది ఇది? ఎందుకు వస్తుంది? ప్రజలు దాన్ని అర్థం చేసుకోవాలి దయచేసి. మరి 3500 మంది ఎందుకు వత్తలేరు? వాళ్ళంతా కేటగిరీ 4లో ఉన్నారు, 2 రూపాయల కాడికి సబ్సిడీ నడుపుతారు. వాళ్ళకు రాని ఇబ్బంది నీకెందుకు వచ్చింది? గవర్నమెంట్ ఆర్డరు, బతుకమ్మల ఆర్డరు నువ్వు తీసుకున్నావు కాబట్టి మొత్తం మనమే నడపాలనే ఆలోచన మీద మీరు మ్యాక్ సంఘాల నుంచి ఎస్ఎస్ఏ యూనిట్లకు మారిండ్రు. కాబట్టి మీ 27 మందికి ఆర్డర్లు వచ్చినాయని నడిపించింది. అయిపోయినాక వాళ్ళు అప్పుడు సంతకాలు, అఫిడవిట్ సంతకాలు ఇచ్చుకొని మేము అనుకోలేదు, అయ్యో ఇండస్ట్రీకి మారినామని. గది నమ్మగలుగుతారా ఎవరన్నా? ఎవరన్నా నమ్మగలుగుతారా? చదువుకోమా, మనం చదువుకుంటాం, చదువుకొని చేస్తాం. హైకోర్టు ఆర్డర్స్ చదివినరు, అన్నీ చదివినరు, అన్నీ తెలుసు వాళ్ళకు. ఏది తెలియదని అన్నీ తెలుసు. నేను ఒకటే, 3573 కనెక్షన్లు ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తున్నాయి. 744 ఎందుకు ప్రాబ్లం వస్తున్నాయి చెప్పండి. గతంలో 89 రూపాయలకు మీకు మీటర్ ఉంది. మరి ఇప్పుడు ఈ వర్షిణి మేడం వచ్చినాక 69 రూపాయలకి ఇస్తుంది. రేపు ఇచ్చే ఆర్డర్ను కూడా 69 రూపాయలకి మీరు చేస్తారు. మరి దానికి దీనికి తేడా ఎంత ఉందో చూడండి. మరి ఎక్కడ విని ఆ పైసలు ఎట్లా?
మీ లెక్క ప్రకారం ఎంత?
ఇవన్నీ దాదాపు నేను అనుకుంటున్నా ఒక 300 కోట్ల దాకా ప్రాఫిట్లో ఉంటారు, 3000 కోట్ల అని నేను అనుకుంటున్నా. మరి ఇవన్నీ ఉండగా కూడా మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టుడు ఏంది? ఏది ఉన్నా ప్రభుత్వాన్ని అడిగి ప్రభుత్వంతో తెచ్చుకుంటే, ప్రభుత్వం ఒక కాగితం ఏది ఇచ్చినా అది అమలు చేసే బాధ్యత మాది. అట్లా యాజ్ పర్ బైలా ప్రకారం పోతాం, యాక్ట్ ప్రకారమే పోతాం. మేము దేనికి డివిజన్లో పోం, ఎవరిని ఇబ్బంది పెట్టాం, పెట్టాల్సిన అవసరం కూడా మాకు లేదు, ఉండదు. అది దయచేసి ఇది గమనించుర్రి, అంతే.